ఆయన కొంచెం సార్, ఇది కొంచెం.
కింద కొంచెం పైకి లేదు కదా.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ గంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాయే తవ శుభ ఆశిష మాయే, జాయే తవ జయ గాథ, జనగణ మన
జయ హే భారత
భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 జయ.
తెలుగు ఆ, తెలుగు పండితు పాటలు కూడా పాడతాడు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన పాఠశాలకు చేసినటువంటి గౌరవ అతిథులకు, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పెద్దలకు, చిన్నారి బాలబాలికలందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాం. జనవరి ఇరవై ఆరవ తేదీ మన భారత రాజ్యాంగం అంటే మనల్ని మనల్ని పరిపాలించుకునే రు- ఆ రాజ్యాంగాన్ని ఎవరు రాశారు? డాక్టర్ బిఆర్ గారి ఆధ్వర్యంలో లిఖించబడి అంటే రాయబడిన ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగము. అర్థమైందా? ఆ రాజ్యాంగంలోనే మనం ఏ విధంగా పరిపాలించబడాలి, అందరికీ సమానత్వం ఏ విధంగా రావాలి, అందరు సమాన హక్కులు ఏ విధంగా పొందాలి, పురుషులు స్త్రీలతో పాటు కావచ్చు, కులము మతము జాతి తేడా లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి, రాజకీయంగా కావచ్చు, అన్ని రంగాల్లో సమాన హక్కు ఉండాలని చెప్పేసి అంబేద్కర్ గారి ఆకాంక్ష మేరకి మనం ఈ రోజు కూడా ఇన్ని ఫలాలు అందుతున్నాయి త- అన్ని జాతులకు అంటే ఆయన చేసిన మన రాజ్యాంగం కృషి ఫలితమే. కాబట్టి మీరు ఆ రకంగా దేశ సేవ అంటే ఏంది? టీచర్లు చేసే దేశ సేవ ఏంటంటే మంచి పౌరులను తయారు చేయడమే, మంచి పౌరులు తయారు చేయడం. రైతులు చేసే చేసేది ఏంది? మంచి పంటలు పండించి మనకు ధాన్యాన్ని అందించడం. సైనికులు దేశ రక్షణకు సరిహద్దుగా ఉంటారు. యువకులు అయితే దేశానికి కావాల్సిన వాళ్ళ శక్తియుక్తులు చేస్తారు. మరి పిల్లలుగా మీరేం చేయాలంటే పాఠశాలకు ప్రతిరోజు వచ్చి మీ విద్యాబుద్ధులు టీచర్లు చెప్పిన అంశాలు వాళ్ళు ప- పద్ధతిగా నేర్చుకుంటే చాలు, మీ దేశానికి సేవ చేసినట్లే. ఎవడైతే తల్లిదండ్రుల మాట ఉపాధ్యాయుల మాట వినని వాడు జీవితంలో బాగుపడడు. కాబట్టి మీరందరూ కూడా ఉపాధ్యాయులు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా, మన పెద్దలు పెద్దలు ఉంటారు ఇంటి దగ్గర, మన పెద్దలకు గౌరవించాలి. చాలా అంశాలు వాళ్ళు చెప్పిన మాటలు తూచా తప్పకుండా పాటించి అదే విధంగా మనం భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ మనకు ప్రైజులు అందిస్తున్నటువంటి అభిలాష్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అదే విధంగా అందిస్తున్నట్టు మేడం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. రేపు పెరిగి పెద్ద అయిన తర్వాత ఎటువంటి ధనం ఉంటే ధనవంతుడు అంటారు, దానగుణం ఉంటే భగవంతుడు అంటారు. కాబట్టి అందరూ కూడా దానగుణాన్ని అలవర్చుకోవాలి. తల్లి గర్భం నుండి ధనం వేయడవాడు వెళ్ళిపోయేడు నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. దాన ధర్మము లేక తుది తుదికి దొంగల కిత్తులో దొల్ల కవునో. శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దుర్తదూర అన్న పద్యం ఉన్నది. కాబట్టి మనం ఖచ్చితంగా సేవా గుణాన్ని, దాన గుణాన్ని అలవర్చుకోవాలి. చిన్నప్పటి నుంచి అటువంటి దయాగుణం ఉంటే ఏయ్ దయాగుణం ఉంటే మనం భవిష్యత్తులో కూడా మనకు దేవుడు చల్లగా మీ కుటుంబాన్ని కూడా చూస్తాడు. కాబట్టి ఆ రకంగా ముందుకు సాగాలని కోరుకుంటూ మనకు జన గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్ని స్పీచెస్ కూడా పిల్లలు నేర్చుకోవడం జరిగింది. ముందుగా భవానీ ఫిఫ్త్ క్లాస్ అమ్మాయిని వచ్చి స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతాం.
Morning, good morning to our headmaster, sir, teachers, and my dear friends. My name is Bhavani. I am studying fifth class. Today is today is twenty-sixth January. Today is twenty-sixth January. I this year we are celebrating seventy-sixth Republic Day. twenty-sixth Republic Day, and I at at first I wish you all a very a very happy Republic Day. Republic Day is our national festival of India. National festival of
My name is Srujan. I am studying third class. My name is Aruna. I am studying third class.
నేను పా దేశం
మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అన్న జెండా మనదే, అందాల బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో, ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత సుఖులే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుఖులే లేరా.
ఎన్ని దేశాలున్నా మాకు ఎన్ని దోషాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందమందరం, వందే మాతరం అందమందరం. రాజులు రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుఖులే లేరా. ఎన్ని వేషాలున్నా మాకు ఎన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తాం అంతా ఈ వేళ. వందే మాతరం అందమందరం. I am studying fifth class. Today is twenty-sixth January. Today is our twenty-sixth January. I, I wish you all a very happy Republic Day. Republic Day is national festival. On twenty-sixth Jan on twenty-sixth January nineteen fifty, our constitution came into force. We, we should res- we should respect our constitution. I love my country very much. Jai Hind, Jai Bharat. Morning everyone, my name is Srujan. I am studying third class. To- today is twenty-sixth January. I wish uh, I wish you all a, a fresh I, I wish you all a very very happy Republic Day. Republic Day is Republic Day is our country. This year we have country celebration in
Manikeerthana,
celebration in Republic Day. Republic Day. Thank you.
thank you.
In fourth class. Good morning to one and all respected principals, teachers and my dear friends. Firstly, I wish you all a very happy Republic Day. As our Indian Constitution had approved in this
Day.
in this day came into
అందుకే fast they are celebrating this day.
Good morning to one and all respected principals, our teachers and my dear friends. Firstly, I wish you all a very happy Republic Day. We all gathered here to celebrate Republic Day as our Indian Constitution had approved on this day and came into force.
Jakshita ఏం కావాలి?
I wish to thank our headmaster sir for giving me a wonderful opportunity once again. Happy Republic Day to all. Thank you. Happy Republic Day.
Good morning, all of you. My name is Dhanani. I am studying third class. Today is twenty-sixth January. I wish you all very, I wish you all very happy Republic Day. Republic Day is, Republic Day is national festival of India. We are, we are celeb- celebrating seventy-six, seventy-six Republic Day. This, this year, thank you, Jai Hind.
Puneeth and team.
ఆ, పునీత్ టీం రావాలి. పునీత్ టీం, పునీత్ వాళ్ళ టీం మొత్తం వరుసగా రావాలి.
ఎంతమంది? ఏడు మంది కదా.
చేతులు
పునీత్ అండ్ టీమ్ ఇక్కడ దాకా రావాలి. నువ్వు నెక్స్ట్ టీం రెడీ ఉండమని చెప్పు. పేర్లు అవసరం లేదు. పునీత్ టీం నెక్స్ట్ టీం రన్నర్. ఏ ఫోటో తీరా బాబు ఇక్కడ. ఈ రెండు ఇచ్చిన ఏ బాబు,
ఏ సైలెన్స్, ఏ కూర్చోండి రైట్.
నెక్స్ట్ మన దాంట్లో నాకు పంపుతాడు. అట్లది ఒకటి, దాంట్లో రెండు ఇట్లది నాకు పంపుతాడు ప్రైజెస్. Okay, next Jagadishwar.
Runner Jagadishwar, Jagadishwar team చదవండి Madam.
Jagadishwar.
Jagadishwar team చదవండి.